Hi friends, good morning, good morning to everyone. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను దోస్తులు. ఏపీ ప్రజలకు, ఏపీ రాష్ట్ర ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, P4 survey గురించి మనం నేర్చుకుందాం. P4 survey అనేది ఫిబ్రవరిలో ఏర్పాటు చేశారు. 10 జిల్లాల్లో తయారైంది. అదేవిధంగా మరియు రెండో విడతగా మార్చి 8 నాడు స్టార్ట్ అయింది. సర్వే ముగింపు మార్చి 18 ముగిస్తారు. జాబితా ప్రదర్శన మార్చి 21, 2025లో గ్రామ సభల్లో. అదేవిధంగా సర్వే చేయవారు ఎవరంటే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది. ఎవరికి చేస్తారంటే ఏపీ రాష్ట్ర ప్రజలకు. ప్రధాన లక్ష్యం ఏంటంటే ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడం. ప్రయోజనం ఏంటంటే పేదరిక నిర్మూలన, ఉపాధి అవకాశాలు, ఆర్థిక సహాయం అనేది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. P4 survey అంటే public, private, people and partnership, ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం అనేది. లక్ష్యం ప్రతి ఇంటికి అభివృద్ధి, ప్రతి జీవితానికి ప్రగతి అనే నిదర్శనం ద్వారా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం P4 అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది. ఈ కార్యక్రమం ప్రవాస ఆంధ్రుల సంపన్న కుటుంబాలను రాష్ట్రంలోని అత్యంత వెనుకబడ్డ 20% కుటుంబాలకు సహాయం చేయడానికి, ప్రోత్సహించడానికి మరియు ప్రగతి వైపు నడిపించేందుకు రూపొందించబడింది. ఈ కార్యక్రమం ద్వారా వెనుకబడిన కుటుంబాలను ప్రత్యక్షంగా దత్తత తీసుకొని వారికి మార్గదర్శకత్వం, ఆర్థిక సహాయం మరియు ఉద్యోగ అవకాశాలను కల్పించే మార్గాలను ఏర్పాటు చేసి వారిని పేదరికం నుండి బయటకు తీసుకురావడానికి ఈ యొక్క P4 అనేది కృషి చేస్తాయి. P4 కేవలం దాతృత్వానికి పరిమితం కాకుండా దీర్ఘకాలిక సాధికారత మరియు భాగస్వామ్య సంపన్న అనే లక్ష్యాలను నెరవేర్చే విధంగా రూపుదిద్దుకుంది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం ఒక సమన్వయకర్తగా వ్యవహరించి సమాజంలోని కుటుంబాలు ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ఒక స్వయం నిర్వహణ సామర్థ్యం కలిగిన వ్యవస్థను నిర్మించడానికి సహాయపడుతుంది, సహకరిస్తుంది. ఈ విధానం ద్వారా ప్రజల నిజమైన అవసరాలను తీర్చడం, భాగస్వామ్యాలను బలోపేతం చేయడం మరియు స్పష్టమైన ఫలితాలను సాధించడం లక్ష్యంగా పెట్టుకున్నాము. మీ అభిప్రాయం ఇందులో కీలకమైన పాత్ర పోషిస్తుంది.
స్వర్ణాంధ్ర 2047 దార్శనికతను సాకారం చేసుకోవడానికి కలిసి పనిచేద్దాం. మనం సమిష్టిగా సంపన్నమైన, ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని సృష్టించగలమని విశ్వసిద్దాము. ఇందులో కొన్ని కీలకమైన ప్రశ్నలు ఉన్నాయి. ప్రాంతము, జిల్లా, మండలం, గ్రామ పంచాయతీ. ప్రాంతం అంటే పట్టణము, గ్రామీణ. అదేవిధంగా పేరు, వయస్సు, లింగము, వృత్తి, మొబైల్ నెంబరు. వృత్తిలో వచ్చేసి రైతు, రోజువారీ కూలీ, వ్యాపార యజమాని, ప్రభుత్వ ఉద్యోగి, ప్రైవేటు ఉద్యోగి, విద్యార్థి, ఇతరులు అనేది ఈ వృత్తి ద్వారా వస్తాయి. తర్వాత మొబైల్ నెంబర్ వస్తుంది. ఈ మొబైల్ నెంబర్ కూడా మనం ఎంటర్ చేయాలి. అదేవిధంగా P4 survey, ఈ సర్వే ఫిబ్రవరి 20, 2025న ప్రారంభమై మార్చి 2, 2025న మొదటి విడతల ముగుస్తుంది. సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అన్ని క్లస్టర్లలో అన్ని కుటుంబాలను
ఆయా సచివాలయ సిబ్బంది ద్వారా ఈ సర్వే జరుగుతుంది. ప్రజలు కూడా ఒక సర్వేలో భాగమై మీ యొక్క ఆర్థిక స్థితిగతులు, జీవన ప్రమాణాలపై అడిగే ప్రశ్నలపై సరైన సమాధానం ఇచ్చి ఆంధ్ర విజన్ 2047లో భాగం అవ్వండి. ఏపీ ఈ సర్వే మొదటి విడతలో 10 జిల్లాల్లో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరినీ సర్వే చేయటకు సర్వేలుగా నియమిస్తూ GSWS employees latest version app AP P4 survey 2025 option నిండుకోవడం జరుగుతుంది. రెండో విడత మార్చి 8, 2020 నుండి ప్రారంభం అవుతుంది.
ప్రారంభమవుతుంది. అభిప్రాయం ప్రకారం మీ ప్రాంతంలో పేదరికానికి ప్రధాన కారణం ఏమిటి అంటే ఒక మూడింటిని ఎంచుకోండి. నాణ్యమైన విద్య అందుబాటులో లేకపోవడం, నిరుద్యోగం లేదా తక్కువ వేతనాలు పొందడం, తగినంత ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు లేకపోవడం, అరకొర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, స్వయం ఉపాధి అవకాశాలు సరిగ్గా లేకపోవడం, వనరుల పంపిణీలో అసమానత. ఈ మూడిట్లో ఏదైనా మీరు ఎన్నుకోవాలి. రెండవది, ఆంధ్రప్రదేశ్ పేదరిక రహిత లక్ష్యాన్ని సాధించడంలో ప్రధాన సవాలుగా మీరు ఏది భావిస్తున్నారు? నిధుల కొరత, కార్యక్రమంలో అమల్లో అసమర్థత, సమాజంలో మార్పులకు అడ్డంకి, భాగస్వాముల మధ్య తగినంత సహకారం లేకపోవడం. ఈ ఆప్షన్లో ఒకదాన్ని మనం ఎంచుకోవాలి. మీ కుటుంబం మెరుగైన భవిష్యత్తు కోసం కోరుకునే ఆంక్షలు: పిల్లలకు ఉన్నతమైన విద్య అందించడం, ఆధునిక మెరుగైన ఆరోగ్య సేవలు పొందడం, స్థిరమైన అధిక వేతన ఉద్యోగ అవకాశాలు పొందడం, వ్యాపారాన్ని ప్రారంభించడం లేదా విస్తరించడం, స్థిరమైన అధిక వేతనాన్ని ఉద్యోగ అవకాశాలు పొందడం, వ్యాపారాన్ని ప్రారంభించడం లేదా విస్తరించడం, శాశ్వత నివాసం కలిగి ఉండటం, వృత్తి అవకాశాలను మెరుగుపరచడానికి ఒక కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం. నాలుగో పాయింట్, మీ అభిప్రాయం ప్రకారం మీ ప్రాంతంలో ఏ రకమైన ఉపాధి అవకాశాలు అత్యంత ప్రయోజనకరంగా ఉంటాయి? అంటే పారిశ్రామిక ఉద్యోగాలు, వ్యవసాయం, అనుబంధ కార్యకలాపాల్లో ఉపాధి, స్వయం ఉపాధి ద్వారా వ్యాపారవేత్తలు, కాల్ సెంటర్లు, IT వంటి సేవలు, కొత్త సాంకేతికతల్లో నైపుణ్య ఆధారిత ఉద్యోగాలు, ఉదాహరణకు IT, robotics, ఇతరులు. దయచేసి ఇక్కడ ప్రత్యేకించి సూచించండి. ఐదో క్వశ్చన్, ధనవంతులు హెచ్ఎన్ఐస్, ఎన్ఆర్ఐస్ ఆంధ్రప్రదేశ్కి ఎలా సహకరించగలరు? గైడెన్స్ ద్వారా స్వయం ఉపాధిని సహకరించడం, చిన్న వ్యాపారులకు రుణాలు అందించడం, గ్రామాల్లో మార్కెట్లలో అనుసంధానించడం, సమాజ అభివృద్ధి కోసం గ్రామాల్లో దత్తత తీసుకోవడం, ఆరోగ్య కార్యక్రమాలకు మద్దతు, శిక్షణ పొందుతున్న యువత విద్యార్థికి ఈ విధంగా హెల్ప్ చేస్తారు ఎన్ఆర్ఐస్. ప్రభుత్వం, ప్రైవేట్ రంగం పేద కుటుంబాలకు ఎలా సహాయపడగలవు? ఆర్థిక సహాయం, సబ్సిడీ ఇవ్వడం, నైపుణ్య శిక్షణ, ఓ ఉద్యోగ సృష్టి, చౌకైన గృహాలు, మెరుగైన ఆరోగ్య సేవలు, సాంకేతికతను అందుబాటులోకి తేవడం, మెరుగైన మౌలిక సదుపాయాలు, నీరు, రోడ్లు, విద్యుత్, చిన్న వ్యాపారులకు మద్దతుగా తెలియజేస్తారని అనుకుంటున్నాము. 7, మీ ప్రాంతంలో మీరు ఏ రకమైన కమ్యూనిటీ ప్రాజెక్టులు చూడాలనుకుంటున్నారు? మహిళలు, యువతకు నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు, అందుబాటులో ఆరోగ్య శిబిరాలు, వ్యాపారం, స్వయం ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు, మెరుగైన రోడ్లు, విద్యుత్తు, నీరు ఇలాంటి సదుపాయాలు అందించినట్లయితే ప్రాంతంలో చాలా అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నారు. 8, ప్రజలు ఈ విధానాన్ని అమలు చేయడంలో ఎలా పాల్గొన్నారు? స్థానిక పర్యవేక్షణ కమిటీల ఏర్పాటు, ప్రస్తుత పరిమాణాలపై అభివృద్ధి సూచనలు, అభిప్రాయాలు కోసం ఆన్లైన్ ప్లాట్ఫామ్ను సృష్టించడం, గ్రామ, జిల్లా, రాష్ట్ర స్థాయిలలో అభిప్రాయాలు సమావేశాలు నిర్వహించడం, అభిప్రాయాలను సేకరించడానికి, పురోగతిని అంచనా వేయడానికి సర్వేలు నిర్వహించడం జరుగుతుంది. దయచేసి ప్రైవేట్ వర్గానికి టాప్ 10% మందికి తగిన పేరును సూచించండి. ధర్మసేతు, మార్గదర్శకుడు, విజయదీపం, సౌభాగ్యదాత, సహకారశ్రీ, సద్గతి ప్రదాత, నవోద్వదూత, ఆశాజ్యోతి, సంపద మార్గం, ఉపకార బంధు, ఇతరులు. దయచేసి ఇక్కడ ప్రత్యేకించి ఈ వాళ్ళు మనకు సహకారం అందిస్తున్నారు కాబట్టి ఈ 10 పేర్లలో ఏదో ఒక పేరు మనం ఎన్నుకోవాలి. ఓకేనా?
11వ క్వశ్చన్, దయచేసి P4 నినాదానికి తగిన పేరును సూచించండి. సమృద్ధి బంధనం, సహకార వేదిక, సౌభాగ్య సంగమం, ధర్మ సమాజం, ప్రగతి సంకల్పం, సంపదా సేతు, సౌభాగ్య బంధం, కుటుంబ ఉజ్వల బంధం, కుటుంబ ఉజ్వల బంధం, సహకార ప్రగతి, అభివృద్ధి సమన్వయం. మీకు నచ్చిన ఈ పేర్లలో మనము ఐదింటిని మనం ఎన్నుకోవాలి. మన ప్రాంతంలో, మీ ప్రాంతంలో పేదరికాన్ని తగ్గించేందుకు మరింత సమాచారం ఏ విధంగా చేయాలో మీరు తెలుపగలరు. దయచేసి కొన్ని అభిప్రాయాలు తెలపవలసిందిగా కోరడమైనది. అవి టైప్ చేసి
సెక్యూరిటీ కోడ్ వస్తుంది. ఆ సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మన సర్వే అనేది పూర్తి అయిపోతుంది. ఓకేనా? తర్వాత మనల్ని ఇంకా కొన్ని క్వశ్చన్ అడుగుతారు సర్వే వాళ్ళు, సర్వే చేసేవాళ్ళు. ఇంట్లో అందుబాటులో ఉన్నారంటే ఎస్, నో. మన రాష్ట్రంలో ఉండి వేరే రాష్ట్ర సచివాలయానికి వలస వెళ్ళారా, లేకుంటే ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళారా, మరణించారా అనే ఆప్షన్స్ను మనం ఎన్నుకోవాలి. అందుబాటులో ఉన్న వారి పేర్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారా సర్వేలో ఉన్న వారి పేర్లు వస్తాయి. వచ్చిన పేర్లలో మీరు ఎవరైతే అందుబాటులో ఉంటారో వారి ఆధార్ కార్డు, ఒక ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. హౌస్ మ్యాపింగ్ సర్వేలో వారి ఆధార్ కార్డు నెంబర్ ఎంట్రీ అయితేనే మనకు ఈ సర్వే అనేది స్టార్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సర్వేలో మీకు పాల్గొనడానికి సమ్మతి ఉందా లేదా అడుగుతుంది. సమ్మతి ఉంటే ఎస్ అని కొట్టండి, లేకపోతే సమ్మతి లేకపోతే నో అని కొట్టండి. నో అని కొడితే సర్వే మనకు చేయరు. ఓకేనా? మీకు పెద్ద ఫోన్ ఉందా లేదా అంటే ఉంటే ఓటీపీ వస్తుంది, దాన్ని వెరిఫికేషన్ చేయాలని ఆధార్ నెంబర్ ద్వారా చేస్తారు. కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు సంపాదిస్తారు, వారి గురించి డీటెయిల్స్ మనం ఇవ్వాలి సర్వేయర్ గారికి. కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారా, ఉంటే వారి పేర్లు, వారి వివరణలు తెలపండి. వారి ఆధార్ కార్డు, ఎక్కడ వర్క్ చేస్తున్నారు, ఎంత. అదేవిధంగా గడిచిన 2 సంవత్సరాల్లో ఇంట్లో ఉన్నవారు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్లయితే దాని రిటర్న్ దాఖలు పొందుపరచాలి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అంటే వీలర్స్ ఉన్నా, కంపెనీ ఉన్నా, లేకపోతే బ్యాంకులో ఏదైనా జాబ్ తీసుకున్నా కానీ IT returns pay చేయాలి. ప్రస్తుతం మీరు ఉంటున్న ఇండ్లు రకం తెలపండి. అంటే సిమెంట్ ఇండ్ల లేకు, స్లాబ్ ఇండ్లు, లేకుంటే రేకుల ఇండ్లు, పూరిండ్లు, గుడారమా. ఈ విధంగా మనకు రేకుల ఇండ్లు అయితే రేకుల ఇండ్లు, పూరిండ్లు అయితే పూరిండ్లు మనం ఎంటర్ చేయాలి. ఇంట్లో ఎవరికైనా బ్యాంక్ ఖాతా ఉందా, ఉంటే ఎంతమందికి ఉంది, వారి వివరములు, ఆ బ్యాంక్ ఏ బ్యాంకు మనం తెలపాల్సింది ఉంటుంది. పట్టణాల్లో, మున్సిపాలిటీలలో, సిటీలలో, కాలనీలలో కానీ ఎక్కడైనా మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా, ఉంటే వాటి వివరాలు మన సర్వే గారికి తెలపవలసిందిగా కోరడమైనది. ఓకేనా? 4 చక్రాల వాహనం ఉన్నదా లేదా, ఉంటే అది సొంత కారా, లేకుంటే వాణిజ్యపరంగా కారా, లేకపోతే ఎల్లో ప్లేటా. ఎల్లో ప్లేట్ అంటే మన జీవనాధారం కోసం ఉపయోగపడేది. వాణిజ్యపరంగా అంటే white plate car. White plate car అంటే సొంతంగా అది, దానికి ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది. అదేవిధంగా ద్విచక్ర వాహనం ఉందా లేదా అంటే అది పెట్రోల్ బైకా లేకపోతే ఎలక్ట్రికల్ బైకా అనేది తెలుపగలరు. విద్యుత్ కనెక్షన్ ఉందా లేదా అంటే నెలసరి బిల్లు ఎంత వస్తుంది, సరాసరిగా కడుతున్నారా లేదా, దాని గురించి డీటెయిల్స్ తెలపాలి.
మీకు తాగునీరు ఎలా వస్తుంది అంతుందంటే ఇంట్లో కుళాయి ద్వారా, బయట కుళాయి ద్వారా, బోరు బావుల ద్వారా, వాటర్ ట్యాంకర్ దగ్గరికి వచ్చి గొట్టం బావుల ద్వారా, తవ్విన బావుల ద్వారా, ఈ విధంగా మాకు వాటర్ ట్యాంకర్ అనేది వస్తుంది, నీళ్లు మేము తాగుతున్నాము అని చెప్పాలి. మీరు ఎటువంటి వస్తువులు కలిగి ఉన్నారంటే laptop, computer, fridge, washing machine, AC, cooler ఏమి లేవు. ఇవి మన డీటెయిల్స్ మనవి ఇవ్వాలి. ఒకవేళ ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, కంప్యూటర్ ఉంటే కంప్యూటర్ అని ఇవ్వాలి. ఓకే అండి, thank you, thank you so much. P4 survey అనేది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేది ఇంతవరకు విన్నందుకు thank you, thank you so much.